ఇంతకుముందు ఆంటీ ఆంటీ అన్నాడు ఫ్రెండ్స్, నా గుండె పగిలిపోయింది, మొత్తం ముక్కలైపోయింది.
శృతి ఆంటీ.
నువ్వు నా మాట వింటావా, మమ్మీ మాట వింటావా?
హలో అందరికీ నమస్తే, welcome back to మన ఛానల్ Shruthithosopathi. So good evening from Malaysia.
Mona వాళ్ళ ఇంటికి వచ్చిన. హాయ్ మోనా, ఫాలోవర్స్ కి హాయ్ చెప్పు.
Hi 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 hi.
అరే సహస్ర, తెలుగులో మాట్లాడు, అందరూ మంచిగా ఉన్నారా అన్నాడు.
హాయ్. హాయ్, అందరు బాగున్నా?
ఏం చేస్తుండ్రు?
ఏం చేస్తారు?
Say hi. మంచిగా ఉన్నారా అని అడుగు, బాగున్నారా?
ఎక్కడికి రెడీ అయినాం రుత్విక్ మనం?
మనం ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
KLCC.
మళ్ళీ చెప్పు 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 చెప్పు. హాయ్ అన్న.
హలో హలో, ఎలా ఉన్నారు అందరూ?
సో ఇప్పుడైతే మేము ఎక్కడికి పోతున్నా?
KLCC.
అక్కడికి పోయి ఎట్లుంటుందో చూపెడతా. అండ్ సాయంత్రం వచ్చిన మస్తు అలసిపోయినా, ఈ 2-3 రోజుల నుంచి తిరిగి తిరిగి నిద్ర లేదు, మంచిగా వండుకున్నా, వీళ్ళు లేపలేరు. ఇగో ఈ చిన్నోడు వచ్చి లేపిండు నన్ను. అక్క అన్నాడు ఫ్రెండ్స్. అక్క అను.
అక్క.
కాదు రుత్విక్, నువ్వు లేపేటప్పుడు ఏమని పిలిచినావు?
లేపేటప్పుడు ఏమని పిలిచి?
ఏమని పిలిచినావురా? ఇదెవరు ఇదెవరు?
అక్క.
అక్కనా? అరే ప్రిపేర్ చేపించిందిరా నిన్ను. అట్లట్లా మ్యానిపులేట్ అవుతున్నావురా నువ్వు.
అక్క అక్క
కాదురా శృతి, శృతి
నో నో అన్నాడు అన్నాడు. ఇంతకు ముందు ఆంటీ ఆంటీ అన్నాడు ఫ్రెండ్స్, నా గుండె పగిలిపోయింది, మొత్తం ముక్కలైపోయింది.
శృతి ఆంటీ.
పిలిచిండు పిలిచిండు.
నువ్వు నా మాట వింటావా, మమ్మీ మాట వింటావా?
V1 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 Shruti aunty.
So ఇప్పుడైతే బయటికి వెళ్తున్నా, మంచిగా గులాబ్ జామ్ తిన్నా, నీళ్ళు కూడా తాగినా, పోమిగా అన్న స్టార్ట్ అయ్యామా?
Yes yes.
చాలా ఇక.
చిన్నప్పటి నుంచి వినేదాన్ని ట్విన్ టవర్స్ అని చెప్పి, ఇప్పుడైతే డైరెక్ట్ చూడ్డానికైతే పోతున్నా.
చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయి టవర్ గురించి.
This is the Malacca Tower 118. It is the tallest tower in Malaysia, and it was
Malacca tower 11A, అదే అతి పెద్ద టవర్ ఇన్ మలేషియా, అంతేనా?
Yeah, and it was built in this year only.
This year?
Yeah, only this.
ఈ ఇయర్ కట్టిరట అది. ఇంకా next.
And then KLCC was, it's like this exactly center of the point of Malaysia.
Malaysia.
Yes.
KLCC.
The moment you reach there, you're reaching the dot of Malaysia.
Okay.
The center.
Center.
Yes. The whole surrounding.
So she is our little tourist guide.
Ruthvik, ఎక్కడికి వచ్చినాం? ఆ?
మేము కూడా వచ్చినాం.
ఆ, మీరు కూడా వచ్చారు.
I want to take photo.
So ఇప్పుడు ఎంత అవుతుంది time?
I want to take photo.
10:40. Okay, Give me.
Give me.
Okay, దిగుదామా?
అట్లా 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 ఒక 1-2 వరకు స్పెండ్ చేసి పోతాం.
పోదాం. మళ్ళీ పొద్దున్న లేవా? ఈ రోజు లేక వండుకుంటా,
పండుకో పండుకో. లేపి రేపు జెంటింగ్, దాంతో పాటు బాతు కేవ్స్ రెండు కవర్ చేసినాకనే ఈమె ఫ్లైట్ ఎక్కిస్తా.
లేకపోతే ఎక్కించేటట్లేదు.
ఎక్కి గుంజుకో.
సో ట్విన్ టవర్ ఇంకా ఆ పక్క పోతే మనకు వ్యూ మంచిగా కనబడుతుంది కదా మొన్న.
ఆ పక్కకి వెళ్తే బాగుంటది.
వీళ్ళంతా టూరిస్టులే.
మేము కూడా టూరిస్ట్లే, మేము కూడా టూరిస్ట్.
ఈ ఒక్కరోజు అస్సలు అనుకోలేదు మా అమ్మ వస్తా అని చెప్పి.
ఫైనల్లీ చిన్నప్పటి నుంచి విన్న ట్విన్ టవర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇదైతే మలేషియాలోని కోలాలంపూర్లో ఉంది. One of the most favourite landmarks in the world. ఇక ఈ ట్విన్ టవర్స్ అయితే 1998 నుంచి 2004 వరకు అయితే అత్యంత పెద్ద అయిన ట్విన్ టవర్స్. 41, 42 అంతస్తులల్లా ఆ రెండు టవర్లను కలుపుతూ బ్రిడ్జ్ అవుతుంది. అండ్ నైట్ అంతా మస్తు తిరిగినాము. తిరిగి తినేసి ఆ ట్విన్ టవర్ దగ్గర ఫోటోలు దిగి ఇంటికైతే పోయినాము.
సో మలేషియాలో జర్నీ చేసి 1 అవర్ తర్వాత బాతు కేవ్స్కి అయితే వచ్చినాం. అసలు చూడు బ్యాక్ ఎంత మస్తు ఉందో. కానీ ఇక్కడ ముచ్చట ఏందనంటే నేను సుబ్రహ్మణ్య స్వామి ఆ విగ్రహం కోసమే వచ్చిన, కానీ అది ఇప్పుడు వర్క్స్ ఏం జరుగుతుంది రాడ అసలు ఎందుకు?
Under maintenance.
So maintenance వల్ల ఏదో కలర్ ఎత్తున్నట్టున్నారు దేవునికి, అది క్లోజ్ చేసిర్రు. బిస్కెట్ ఇయ్యవా నాకు?
Okay.
ఇటు పోయమ్మా, దా.
Here you go.
అక్క చేయి పట్టుకోను సరేనా? అండ్ దీంతో పాటు ఇక్కడ ఫుల్ వర్షం ఉంది. చూడు రక్కనే క్లోజ్ ఉంది. నేను దానికోసం వచ్చిన మెయిన్గా. ఫుల్ వర్షం, కానీ పక్కన మెట్లు చూపెడతా. అసలు ఆ మెట్లు ఎంత మస్తున్నాయి అని అంటే, హాయ్,
I'm dead, I'm dead. You like that?
అక్కడ మెట్లు చూడు అసలు ఎంత మస్తుందంటే ఇది లొకేషన్. యాక్చువల్లీ నేను సుబ్రహ్మణ్య స్వామిని చూడాలనుకున్నా, కానీ దేవుడు నన్ను చూడాలనుకోలేదేమో, అందుకే క్లోజ్ ఉంది. ఇప్పుడైతే పైన పోతున్నాం.
పాపం చాలా హర్ట్ అయింది శృతి.
ఎన్ని మెట్లు ఉంటాయిరా?
ఉంటాయి ఒక 500 to 600.
అవన్నీ ఎక్కాలి ఇప్పుడు. నేను వచ్చినప్పటి నుంచి ఇవే అవుతుంది మొత్తం అడ్వెంచర్సే. అక్కడ కేవ్ చూడు, ఇదంతా గుహ అంతా పలగొట్టి కట్టిరు కదా ఇది కొండనా.
అవును, ఇవి న్యాచురల్ ఫార్మేషన్స్ యాక్చువల్లీ.
ఇగో
అవి ఆ పైన ఉన్నాయి కదా, అవన్నీ న్యాచురల్ ఫార్మేషన్స్.
ఓకే,
అంటే మామూలుగా వర్షపు నీళ్లకు వాటికి అంతా కరిగి రాయి అట్లా ఫామ్ అవుతది కదా, అదంతా న్యాచురల్ ఫార్మేషన్ అన్నట్టు.
అట్లా అయింది,
మనకి ఇప్పుడు లోపల టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక కూడా కేవ్స్ అట్లనే కిందికి జారుతున్నట్టుగా కనబడుతుంది.
జారుతుంటాయా? చలో ఇక లోపలికి పోదాం.
అసలు ఈ కేవ్స్ చూడండి, న్యాచురల్ అంటే ఇవన్నీ. సో లోపలికి పోదాం ఇప్పుడు.
నాకైతే ఈ టెంపుల్ అయితే మస్తు కొత్తగా అనిపించింది. ఎందుకు అని అంటే నేను ఎప్పుడు ఇట్లా గుహ లోపల ఒక టెంపుల్, అది కూడా ఈ గుహ ఇంత మంచిగా ఉన్నది అసలు. ఇట్లా టెంపుల్ ఇంతకు ముందు నేను ఎప్పుడైతే చూడలేదు.
సో ఇదే లోపల ఉన్న టెంపుల్. ఇది తమిళ వాళ్ళు కట్టించారు మస్తు సంవత్సరాల కింద. ఇంత పెద్ద గుహల అసలు గుడి కట్టాలన్న థాట్ వచ్చిన వాళ్ళు అసలు నిజంగా చెప్తున్నా గ్రేట్ అసలు. ఈ టెంపుల్ ఎంత మస్తుందని అంటే పెద్ద గుహల దేవుని టెంపుల్ కట్టిర్రు, అసలు మస్తు అనిపించింది అసలు. అండ్ మీకు ఇప్పుడు గుహ చూపెడితే చూడరి, ఎంత పెద్ద గుహలు అసలు ఇక్కడ టెంపుల్ కట్టాలన్న ఆలోచన ఎవరికి వచ్చిందో గానీ. సో ఇది కేవ్ చూడుర్రి అసలు ఎంత పెద్ద ఉందంటే ఇంత పెద్ద గుహ నేను చూడడం ఫస్ట్ టైం, ఇలాంటి గుహ లోపలికి రావడం ఫస్ట్ టైం. ఇగో ఇది టెంపుల్. ఏమేం వంటలు చేసినావు?
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయిన అంటే ఉంది చూడు, అట్లా చెప్తాం అన్నమాట మేము కూడా. ఈ రోజు మా ఇంట్లో ఎగ్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసి పప్పు కర్రీ, నెక్స్ట్ వచ్చేసి వేడివేడిగా అన్నము, ఇది ఇంకా విజిల్ పోలేదు.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో చారు ఉంది, దానితో పాటు పెరుగు ఉంది, పెరుగేమో ఫ్రిడ్జ్ లో ఉంది, అది బయటకు తీసుకొచ్చి మా శృతితో సోపతికి పెడతాం అన్నమాట.
Thank you.
Mona ఇంకా సూర్య అన్న అయితే నన్ను మస్తు చూసుకున్నారు. అన్న అయితే సొంత చెల్లి లెక్క చూసుకున్నారు. అండ్ ఇంకా పిల్లలు అయితే మస్తు క్యూట్గా తొందరగా కలిసిపోయాను. అసలు కొత్త అనే ఫీలింగే లేకుండే నాకు. ఫస్ట్ టైం కలిసిన ఫీలింగ్ అస్సలు రాలేదు ఈ ఫ్యామిలీతోనైతే. వాడైతే క్యూట్ క్యూట్గా అత్త అత్త అనుకుంటా నేనైతే మస్తు ఆడుకున్నా. అండ్ వీళ్ళ బాండింగ్ అయితే నాకు మస్తు నచ్చింది. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చింది అని అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కూడా కొట్టుర్రి. అండ్ అక్కడ గంట బటన్ కూడా కొట్టుర్రి. నేను కొత్త వ్లాగ్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసి ఎట్లుందో నాకు కామెంట్ కూడా చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం ఇంకో నెక్స్ట్ కంట్రీకి పోతున్నాం, గెస్ చేయండి. బాయ్ అందరికీ, టేక్ కేర్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.